హలో మూవీ లవర్స్, నమస్తే. డిసెంబర్ ఇరవై ఒకటిన bollywood బాద్షా షారుఖ్ ఖాన్ గారు నటించిన డంకీ రిలీజ్ అయింది. రాజ్ కుమార్ హిరానీ గారు దర్శకుడు, మంచి క్యాస్ట్ ఉంది, క్యాస్టింగ్ కానీ అంతా బాగుంటుంది, ఆయన సినిమాలు బాగుంటాయి కదా. ఇక డిసెంబర్ ఇరవై రెండున మన ప్రభాస్ అన్న సలార్ మూవీ రిలీజ్ అయిందండి. ఆటోమేటిక్గా వీళ్ళిద్దరూ పాన్ ఇండియా స్టార్స్. ఇలా పాన్ ఇండియా స్టార్స్ సినిమాలు రిలీజ్ అయినప్పుడు కంపారిజన్ ఖచ్చితంగా వస్తుంది. మామూలుగా అయితే ఏ సినిమాకి ఆ సినిమాకి సంబంధం ఉండదు. Dunki all together different concept, Salaar complete commercial, మనకు కావాల్సిన ఫైట్స్ అన్నీ ఉంటాయి, అది డిఫరెంట్. సో ఇలా రిలీజ్ అయినప్పుడు వాటి మధ్య కాంపిటీషన్ అయితే ఉంటుంది కదా. సో ఆ కాంపిటీషన్ ఉంది కాబట్టి వాటి గురించి మ్యాటర్ చెప్పాలి అనుకుంటే ఈ డిసెంబర్లో ఎవరు విజేత, ఈ పాన్ ఇండియా ఇద్దరు స్టార్స్ ఉన్నారు కదా, వీళ్ళల్లో విజేత ఎవరు, ఎవరికి ఎన్ని కలెక్షన్స్ వచ్చాయి అప్ టు now అంటే ఇప్పటికి ఆల్మోస్ట్ సినిమా రిలీజ్ అయ్యి టూ డేస్ పైన అయిపోయింది కదా. చూద్దాం ఆ వివరాలు ఏంటంటే, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా వచ్చిన సలార్ డిసెంబర్ ఇరవై రెండున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ సినిమాను ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించాడు. శృతి హాసన్, పృథ్వీరాజ్ సుకుమారన్, జగపతి బాబు, శ్రేయారెడ్డి, ఝాన్సీ వంటి పలువురు స్టార్స్ ఇందులో కీలక పాత్రలో నటించారు. ఇక రిలీజ్ అయిన మొదటి రోజు నుంచి ఈ సినిమాకు పాజిటివ్ టాక్ బాగా వచ్చింది. అన్ని చోట్ల పాజిటివ్ టాకే ఉంది. ఇక మంచి రివ్యూలు కూడా వచ్చాయి. అంతేకాదు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు నూట డెబ్బై ఎనిమిది కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసిందంట. ఇక ఇదిలా ఉంటే హిందీలో వచ్చేసి షారుఖ్ ఖాన్ నటించిన డంకీ సినిమా మన సలార్కి పోటీగా దిగింది. షారుఖ్ ఖాన్ ఈ ఏడాది జవాన్, పఠాన్ సినిమాలతో సూపర్ హిట్లను తన ఖాతాలో వేసుకున్నారు. అయితే డంకీ మాత్రం కేవలం హిందీలో మాత్రమే రిలీజ్ అయింది. పాన్ ఇండియా సినిమాగా దీన్ని రిలీజ్ చేయలేదు. రాజ్ కుమార్ హిరానీ గారు తెరకెక్కించిన ఈ చిత్రం హిందీ ప్రేక్షకులను బాగానే ఆకట్టుకుంది. కొన్ని కొన్ని చోట్ల మిక్స్ టాక్ వచ్చినా కూడా పర్లేదనిపించింది. అయితే హిందీ బెల్ట్ లో డంకీ వర్సెస్ సలార్ వార్ సాగుతూనే ఉంది. అయితే సలార్ హిందీలో డెబ్బై ఐదు కోట్లు బిజినెస్ చేసుకుంది. అంటే ఈ సినిమాకి హిందీలో హిట్ అవ్వాలంటే డెబ్బై ఐదు కోట్లు రాబట్టాలి. ఇక షారుఖ్ ఖాన్ నటించిన డంకీ విషయానికి వస్తే ఈ ఎమోషనల్ మూవీ దాదాపు రెండు వందల కోట్ల మేర బిజినెస్ చేసుకుంది. అంటే రెండు వందల కోట్లకు పైగా వసూలు చేయాలన్నమాట. ఇక డంకీ వర్సెస్ సలార్ కలెక్షన్స్ ఒకసారి చూస్తే డంకీ మూవీకి ఇండియాలో నలభై కోట్ల గ్రాస్ వసూలయ్యింది. ప్రపంచవ్యాప్తంగా అరవై కోట్లకు పైగా వసూలు చేసింది. ఇక రెండో రోజు విషయానికి వస్తే ఇండియాలో ఇరవై కోట్ల రూపాయలు రాగా ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఆరు కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు కూడా తెలుస్తుంది. ఇక సలార్ విషయానికి వస్తే హిందీలో ఈ మూవీ ఇరవై ఐదు కోట్లు పైగా వసూలు చేసినట్లు తెలుస్తుంది. ఇక ప్రపంచవ్యాప్తంగా మాత్రం ఈ మూవీకి నూట డెబ్బై ఎనిమిది కోట్లు వసూలు వచ్చిందని కూడా తెలుస్తుంది. బాక్సాఫీస్ వద్ద రెండు పెద్ద స్టార్ హీరోలు పోటీ పడినప్పటికీ హిందీలో స్టార్ మార్కెట్ ఉన్న హీరో సినిమాను ప్రభాస్ సలార్ తొక్కిందనే చెప్పాలి. రెండో రోజుకే సలార్ దెబ్బకి డంకీ వసూళ్లు తగ్గిపోయాయి. ఇక ఇలాగే కొనసాగితే సలార్ దెబ్బకు డంకీకి భారీ నష్టం వాటిల్లే ఛాన్స్ కూడా ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి.